హలో అందరికీ, మనకి కొత్తపేటకి దగ్గరలో ఉన్న ఫేమస్ అష్టలక్ష్మి టెంపుల్ ఎలా ఉందో చూసేద్దాం. ఇది ఫేమస్ అష్టలక్ష్మి టెంపుల్ అనమాట. ఇక్కడ ఏం కోరుకున్నా నెరవేరుతుందని చాలామంది భక్తుల నమ్మకం. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ నేను ఇక్కడ యాడ్ చేశాను. టెంపుల్లో మనకి ground floor and first floor ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి వాటర్ ఫాల్స్, కొబ్బరికాయలు కొట్టే స్థలము ఉంటుంది. టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు అండ్ ట్రెడిషనల్ వేలోనే వెళ్ళాలి, వెస్ట్రన్ వేలో వెళ్ళకూడదు. ఇలా వెళ్తే టెంపుల్లో అనుమతించరు. మనకి టెంపుల్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకి సీనియర్ సిటిజన్కి, స్టెప్స్ ఎక్కలేని వారికి మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ముందుగా మనకి వెళ్ళగానే మనకి అక్కడ వినాయకుడు దర్శనం ఇస్తాడు. వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత లైన్లో మనము అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వీడియోస్ అండ్ ఫొటోస్ అసలు అలో లేదు. ఎందుకంటే అక్కడ అమ్మవార్లు మొత్తం గోల్డ్తోనే చేశారంట. అందుకే వీడియోస్ అయితే ఫొటోస్ అయితే తీసుకొని ఇయ్యరు. మనం లోపల దర్శించుకొని బయటికి కిందికి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక్కడ టెంపుల్లో మనకి సండే అండ్ ఫ్రైడే అన్నదానం జరుగుతుంది. 12 ఓ క్లాక్ నుంచి 2 ఓ క్లాక్కి ఫ్రైడే అండ్ సండే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. టెంపుల్ ఎక్కువ రష్ ఏమి ఉండదు కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళవచ్చు. టైమింగ్స్ చూసుకోనండి. టెంపుల్ అయితే చాలా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఇది తప్పకుండా చూడాల్సిన టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంది. అందరూ ఒకసారి చూసి చూడండి.